జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
ప్రైజ్ లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తున్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, రూతు గ్రంథము రెండవ అధ్యాయము నాలుగో వాక్యము ఇలా రాయబడి ఉంది, చదువుతున్నాను పిల్లరా. బోయాజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడైయుండును గాక అని చేను కోయువారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అనిరి. భలే ఆశ్చర్యం కదండి. ఎవరైనా నీ నా పొలంలో పనిచేస్తుంటే యజమానుడిగా, దేవుని పనోడిగా, దేవుని బిడ్డగా, దేవుని సన్నిధికి వెళ్ళొచ్చిన నీవు, దేవుడు మిమ్ములను, మీ మీ భూఫలాలను, నీ గర్భఫలాలను, నీ చేతి పనిని, నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ బిడ్డల చదువులను యేసు నామములో ఆశీర్వదించును గాక అని మనం అంటే వాళ్ళు అనే మాట ఏంటి తెలుసా? తిరిగి చూసి నవ్వేదని, వీళ్ళు యేసుప్రభు బిడ్డలు కదా, వీళ్ళు ఇలాగే మాట్లాడతారు, వాళ్ళకి అలవాటండి అని మళ్ళా అదే పని చేస్తూ వాళ్ళు మాట్లాడుకుంటారు. కానీ తిరిగి మరలా అదే యెహోవా దేవుడు లేదా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నువ్వు పడే ప్రయాసకు ప్రతిఫలపు కృప దేవుడు మీకు దయచేయునుగాక అని కూడా అన్న అనే అవకాశాలు లేవు. చూస్తున్నాం మనం సమాజంలో జరుగుతుంటే. పిల్లరా వీళ్ళు చూడండి, బోయాజు చేనులో చేరి పొలంలో చేరి వరి కోస్తున్నారు, గోధుమలు కోస్తున్నారు. బోయాజు బెత్లెహేం అంటే ఊర్లో నుంచి పొలానికి వచ్చి అంటాడు, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునంటే వాళ్ళు తిరిగి వాళ్ళ చేతుల్లో ఉండే కొడమలు పొలంలో పెట్టి పైకి లేచి నిలబడి రెండు చేతులు పైకెత్తి ఆ యెహోవా దేవుడే నిన్నును ఆశీర్వదించును గాక అని వారు ఆశీర్వదించినట్లు మనం చూస్తాం. పిల్లరా, ఆత్మీయత అనేది ఒకవైపు నుంచే కోరుకునే సమాజపు మధ్యలో నువ్వు జీవిస్తున్నావేమో కానీ, అయితే ప్రభు వాక్యం అంటుంది ఇచ్చిపుచ్చుకునే దాంట్లో అభివృద్ధి ఉంది అని. ఏంటది అంటే ప్రేమ, సమాధానం, ప్రార్థన అవసరత, ఒకరినొకరు గౌరవించుకోవటం, ఒకరినొకరు గొప్ప చేసుకోవటం, ఒకరినొకరు ఏమండి పురుకొలుపుకోవటం, ఒకరి పట్ల ఒకరు కృతజ్ఞత భావం కలిగి తండ్రి ఎదుట దేవుని ఎదుట కృతజ్ఞత స్తుతులు చెల్లించి వారిని వారి పరిచర్యను మీరు ఆశీర్వదించండి ప్రభువా అని దేవునితో మాట్లాడుట గొప్ప ఆశీర్వాదకరం. మరి మాటలు వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఏమన్నా రాయబడి ఉందంటే, వాళ్ళు కూడా లేచి పనిచేసేవాళ్ళు అండి, కూలి తీసుకునేవాళ్ళు, వాళ్ళు కూడా లేచి బోయాజుతో అంటున్న మాట, ఆ యెహోవా దేవుడే నిన్ను ఆశీర్వదించునుగాక. మరి నీ స్నేహితులతో, నీ సావాస సంబంధమైన వారితో ఆ స్నేహకరంగా ఉంటూ వాళ్ళు నువ్వు ఆశీర్వదించినప్పుడు ఎప్పుడైనా వాళ్ళు నిన్ను తిరిగి ఆశీర్వదించారా? చూడండి, ఎక్కడ ఆత్మీయత దాచబడిపోయింది, ఎక్కడ సావాసం బలపరతంగా మారకుండా వెనకబడిపోతుంది అనేది మనం చూస్తున్నాం. తీసుకోవటమే నేర్చుకుంటున్నామే కానీ తిరిగి ఇయ్యటం అనేది ఎక్కడో పనిచేస్తుంది, అది కూడా లేకపోలేదులే కానీ కానీ అరుదుగా పనిచేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి నీ జీవితంలో ఇలాంటి స్నేహితులు కలిగి ఉంటే ఎంత బాగుండో. మన జీవితంలో ఆయన ఉన్నతమైన కృప పొందిన స్నేహితులు పనివారు కలిగి ఉంటే ఇంకెంత బాగుండో. మరి చూస్తున్నాం కదా మన సమాజం అంతా ఇస్తే తీసుకునేవారే కానీ తిరిగి ఇవ్వాలి, తిరిగి ఆశీర్వదించాలి. ఆశీర్వదించే స్థానంలో నేను కూడా ఉండగలిగితే ఎంత బాగుండని దేవుని సన్నిధిలో మొర్రలిడిచేవారు ఈ రోజుల్లో ఏమండి చాలా తక్కువ కనపడతారు కదా. బహుశా మీరు చూసే ఉంటారు. మరి ఈ మాటలు వింటూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, తీసుకోవటం గొప్పతనం అయితే ఇవ్వటం కూడా గొప్పతనమే అనేది, ఇవ్వటం గొప్పతనం అయితే తిరిగి మనం ఏమండి తీసుకోవటం అనేది కూడా మహా గొప్పతనం. ఎవరో ఇటు అన్నారట, పుల్లగూర లేకుండా తీగూర రాదు కదా అని. నిజమే కదా. ఆశీర్వాదం కేవలం పొందాలని ఆశపడుతున్న నువ్వు నేను మనతో ఉన్న పరిశుద్ధ దేవుని దీవెనలు ఇతరులకు కూడా పంపాలి అని కానీ ఆశపడితే దేవుడు సంతోషిస్తాడన్నది దేవుని ఉన్నతమైన మాట. మరి మాటలు వీక్షిస్తూ ఏ ఏ పరిస్థితుల మధ్యలో మీరున్నారో నీ నోట్ నువ్వు అనుకోవచ్చు, నేనంత ప్రార్థనా పరుడును కాకపోవచ్చు అయ్యా, నేనంత దీవెన వచ్చిన పలకపోవచ్చు అని. ఓకే, కానీ ఉన్నంతలో మంచి మనసుతో నీ చెయ్యెత్తి ఎదుటివారిని మీరు ఆశీర్వదించండి. ఆ ఆశీర్వాదం మీకు ఆశీర్వాదకరంగా మార్చటానికి నజరేయుడైన ప్రభు మన మధ్యలో ఉన్నాడని నమ్మండి. ఆయన నిశ్చయమైన కృప మిమ్మల్ని దాటిపోదు. నమ్మాలి కదా, నమ్ముట నీ వలనైతే అన్నాడు కదా. మరి ఈ మాటలు వింటున్నా ధైర్యపరచబడు, ఇతరుల్ని దీవించే వచనం ద్వారా దీవించు. నిత్య కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియపిల్లలను దర్శించండి అయ్యా. ఇదిగో బోయాజు పొలములో కూలోళ్ళు ఉండగా నీ సేవకుడు వచ్చి యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అనగా వారు లేచి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అని వారి విశ్వాసం, వారి ప్రేమ, వారి ఆత్మీయత ఇచ్చిపుచ్చుకున్నట్లు కనబడుతుంది. ఈనాటి సమాజంలో అది కొదువై ఉన్నదని మేము చింతిస్తుండగా నీ మాటల ద్వారా వీక్షిస్తున్న వారిని ధైర్యపరుస్తూ వారిలో పరివర్తనపు క్రియలు ప్రారంభించుటకు మీరు కృపచూపి దీవించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.